హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ బస్టాండ్లో బస్సులు బంద్ చేయడం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులకు గురయ్యారు. అనేక ప్రాంతాలకు వెళ్లే ప్రజలకు చాలా ఇబ్బంది ఎదురైంది అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇది జేబీఎస్ బస్టాండ్. బస్సులు బంద్ చేసినందువల్ల ప్యాసింజర్కు నానా ఇబ్బంది జరుగుతుంది. ఈ పండుగ పూట ఇది బంద్ చేసుడేంది? ప్యాసింజర్కి ఎంత ఇబ్బంది జరుగుతుంది మీరు చెప్పండి. ఈరోజు సికింద్రాబాద్లో బీజేపీ పార్టీ వాళ్ళు బస్సులు ఇక్కడ ధర్నాలు చేసి బంద్ పెట్టారు. కానీ ప్యాసింజర్కు ఎంత ఇబ్బంది జరుగుతుంది కొంచెం ఆలోచించాలి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఈ ప్యాసింజర్కి ఎంత నష్టం జరుగుతుంది. ఏ పండుగ అయినా సరే బస్సులు బంద్ చేయకూడదు, ప్రజలకు ఇబ్బంది పెట్టకూడదు అని తెలియజేస్తున్నాం. ఇక్కడ బాధ్యతలు కూడా తెలియజేస్తున్నారు. నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్స్ మహమ్మద్ చాంద్ పాషాని. ఈరోజు జేబీఎస్ బస్టాండ్లో బీజేపీ పార్టీ వాళ్ళు ఇక్కడ ఇంత బందోబస్తు తోటి వచ్చి ఈ బస్సు బంద్ చేసిరంటే ప్రజలకు ఎంతమందికి ఇబ్బంది జరుగుతుంది ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే ప్రజలు ఊరికి పోవాలి, పండుగ ఉంది, ఆశకు ఉంటుంది. కానీ ఆశకు నిరాశ చేసి పారేస్తున్నారు. ఎందుకు ఈ బంద్ చేసుడు, ఎందుకు, దేని గురించి చెప్పండి. మరి ఎలక్షన్లు కూడా బంద్ చేసుకోండి. ఎలక్షన్ ఎందుకు పెడుతున్నారు? ప్రజలకు ఇబ్బంది పెట్టేవాళ్ళు అసలు నాయకుడు కాదు. నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్స్ మహమ్మద్ చాంద్ పాషాని.
వెళ్ళాలి, సిరిసిల్ల వెళ్ళాలి.
సిరిసిల్ల వెళ్ళాలి. ఏమంటారు ఆర్టీసీ వాళ్ళు? ఏమంటారు?
ఆర్టీసీ వాళ్ళు అడిగితే మాకు తెలియదండి, కొంచెం ఆగితే నిర్ణయం తీసుకుంటాము అంటున్నారు.
ఎప్పుడు వచ్చారు ఇక్కడికి బస్ స్టాండ్కు?
మేము ఒక వన్ అవర్ అవుతుంది బస్ స్టాండ్కి వచ్చి, జూబ్లీ బస్ స్టాండ్.
ఈ బస్ స్టాండ్ పేరు ఏంది?
చాలామంది సఫర్ అవుతున్నారు పబ్లిక్. పండుగల పూట ఇలాంటి ఇబ్బందులకు గురి చేయొద్దు ఎవరిని. చాలా ఇబ్బందికరంగా ఉంది. అందరికి పండగకి ఇంటికి వెళ్ళాలని ఉంటుంది, కానీ సమ్మెలని అలానే చేస్తున్నారు. కనీసం బస్సులన్నా స్టార్ట్ చేసి పబ్లిక్ ఇబ్బంది లేకుండా కలిగించాలని కోరుతున్నాము.
Thank you. మీ పేరేంది? ఎక్కడి నుంచి వచ్చారు?
కామారెడ్డి నుంచి
ఎక్కడికి పోవాలి మీరు?
కామారెడ్డి పోవాలి.
గాంధీకి వచ్చినాము.
గాంధీ హాస్పిటల్కి వచ్చిర్రా? జేపీఎస్ బస్ స్టాండ్కి ఎప్పుడు వచ్చిర్రు? ఏమంటుర్రు ఆర్టీసీ వాళ్ళు?
నడవై బండ్లు అంటారు, బస్సులు అంటారు.
మరి నడవకపోతే ఎట్లా పోవాలంట చెప్పండి, మీరు చెప్పండి మరి.
ఆరు కార్డు డబ్బులు లేవు, ఆరు కార్డు వచ్చినాం మేము.
మూడు గంటలకు లేపిండ్రు పోలీసు వాళ్ళు, మూడు గంటలకు లేపిండ్రు. పోయి ఆడ కూర్చున్నాం,
బస్సు లేకపోతే మరి ఎట్లా పోవాలి ప్యాసింజర్? మరి
మా బతికేంది, మా పిల్లలు ఏంది, మేమేంది,
మరి మాకు ఖర్చులు ఎవరు ఇస్తారట?
ఖర్చులు ఎవరు ఇవ్వాలి, మాకు తిండి ఎవరు పెట్టాలి? పెరిగి తిరుగుతుంది ఫ్యాన్లకి వచ్చి.
ఇప్పుడు ఆగమైన మా పిల్లలు దిక్కు, మేము దిక్కు ఆగమైంది. ఇప్పుడు అట్లా చేస్తే ఎక్కడ ఎట్లా పోవాలి? ఇక్కడనే ఉన్నాం, మా పరిస్థితి ఎట్లా? బస్సు బంద్ అయినా.
మేము ఒక వన్ అవర్ కింద జూబ్లీ బస్ స్టాండ్కి వచ్చాము. చిన్నపిల్లలతో అందరూ.
జూబ్లీ బస్ స్టాండ్ ఎక్కడ ఇది? హైదరాబాదా?
హైదరాబాద్ హైదరాబాద్ మేము సిరిసిల్ల వెళ్ళడానికి జూబ్లీ బస్ స్టాండ్ వచ్చాము. మేము సిరిసిల్ల వెళ్ళాలి. మాతో పాటు చాలామంది ప్రయాణికులు, పిల్లలు, పెద్దలు, వృద్ధులు చాలా ఇబ్బందికరంగా ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. పండుగ ముందర ఇలాంటి సమ్మె కానీ చేయకూడదు, పబ్లిక్ ఇబ్బంది పెట్టకూడదు. కనీసం బస్సులు స్టార్ట్ చేసి ప్రయాణికుల ఇబ్బందులను తొలగించాలని గవర్నమెంట్ గారిని కానీ సమ్మె చేస్తున్న సంఘాలను కానీ కోరుచున్నాము. ఇది చాలా ఇబ్బందికరమైన విషయము. పబ్లిక్ మా జూబ్లీ బస్ స్టాండ్లో చాలా వేల మంది ఉన్నారు. లోకల్ బస్సులు నడవట్లేదు. ఆటోలలో వచ్చాము ఇక్కడికి మేము. ఆటోలో వచ్చిన తర్వాత ఇక్కడ బస్సులు లేవని తెలిసింది. మాకు మాత్రం బస్సులు స్టార్ట్ చేసి ఇబ్బంది లేకుండా కలిగించాలని కోరుచున్నాము. దయచేసి ఎవరు అన్యదా భావించకూడదు. మాకు మాత్రం బస్సులు స్టార్ట్ చేసి మా గమ్యస్థానాలకు చేర్చి మాకు పండగ సంబరాలు జరుపుకోవాలని కోరుచున్నాము.
పండుగ పూట బస్సులు బంద్ చేసి కూడా ఏంది సార్?
పండుగ పూట
అది అసలు సీఎం రేవంత్ రెడ్డికి తెలవాలి కదా అది.
ఓకే, నమస్తే.
అమ్మా ఎక్కడికి పోవాలి?
హన్మకొండ హన్మకొండ పోవాలి. ఇక్కడ నిమ్స్కి వచ్చిన ప్రాణం బాగలేక దవాఖానకు.
ఎప్పుడు వచ్చారు ఈ బస్ స్టాండ్కి? ఇప్పుడు
ఇప్పుడు ఐదు గంటలకు వచ్చిన, నిన్న నైట్ అంతా వచ్చి నిన్న రాత్రి గ్లూకోజ్ పెట్టుకొని ఇప్పుడు వచ్చి ఈడ కూర్చున్నాం ఐదు గంటలకు. మాకు ఎక్కడ దరిదాపు లేదు.
ఏమంటారు ఆర్టీసీ వాళ్ళు? ఏమంటారు?
ఆటి ఆర్టీసీ వాళ్ళు పనిచేసి ఎట్లా పోతారు ఇప్పుడు? ఎట్లా పోవాలి?
ఇబ్బంది అవుతుంది కదా నా.
ఎట్లా పోవాలి? ఆధార్ కార్డు పట్టుకొని వచ్చిన చేతిలో పైసలు లేక. ఏ.